నందు ఈరోజు జరుగు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఫంక్షన్ నందు వచ్చిన మన పెద్దలు, పూజ్యులు, గురువులు శ్రీ చెన్నకేశవరెడ్డి గారు, శాసనసభ్యులు, మరియు సభ అధ్యక్షులు మున్సిపల్ కమిషనర్ గారు వెంకటేష్ సార్ గారు, మరియు పట్టణ అధ్యక్షులు పుట్టరంగయ్య గారు, తర్వాత ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్, ఇంకా నాకు పెద్దగా పేరు తెలియదు, ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారములు. తర్వాత ఈరోజు ఎమ్మెల్యే గారు చెన్నకేశవ గారు నన్ను ఎమ్మెల్యేలకు సమన్వయకర్తగా నియమించడం జరిగింది. ఇందుకు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ గారు నన్ను ఆమోదించడం జరిగింది. వారికి తర్వాత మా అన్న జగన్మోహన్ గారు కూడా నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు మన సీఎం గారికి, మన ఎమ్మెల్యే గారికి అనుకుంటాను, వాళ్ళ మాట నేను ఎప్పుడు జవదాటను. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా నేను చేయడానికి రెడీగా ఉంటాను. తర్వాత సార్, చెప్పాను సార్, చెప్పాను, చెప్పాను సార్, చెప్పాను సార్. తర్వాత నేను చాలా సౌమ్యుడిని, ఎక్కువ పరిచయాలు ఉన్నాయి కానీ మాట్లాడే తక్కువ. తర్వాత నేను ఎవరేం కాదు, నేను మాచారి శంకరప్ప, పాలసూరు శంకరప్ప గారి మనుమడిని, అంటే మాచారి నాగరాజు గారి కుమారుణ్ణి.
జాతర, జగనన్న జాతర ఏదైతే మాట ఇచ్చారో, రియల్ ఎస్టేట్ బాగా 3,000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు.
మా నాన్నగారు మన ఎమ్మెల్యే సార్ దగ్గర కలిసి మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాము.
పెన్షనే కాదు, ఇంకా సంక్షేమ పథకాలు, నవరత్నాల ద్వారా మీ అందరికీ.
తర్వాత నేను వృత్తిరీత్యా నేను సివిల్ ఇంజనీర్ని. ఏమంటే నా వృత్తిరీత్యా రెండు కష్టమవుతుందని కొద్దిగా దూరం ఉన్నానంటే కానీ దూరం ఏం లేదు, దగ్గరలోనే ఉన్నాను. ఈరోజు పిలిచి నాకు సార్, ఎమ్మెల్యే సార్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదములు. ముఖ్యంగా పెన్షన్ గురించి నేను మాట్లాడుతున్నాను. మన ముఖ్యమంత్రి గారు 2700 ఉన్న పెన్షన్ ఈ రోజు మాకు 3000 వరకు ఈ సంవత్సరం చేసినారు. వారికి చాలా ధన్యవాదములు. మన yammiganur నందు మొత్తం 153 పెన్షన్లు ఉన్నాయి. అందులో ఓబీఏ 58, విడోవి 67, తర్వాత డిజేబుల్డ్ 27, తర్వాత సింగిల్ ఉమెన్ టోటల్ కలిసి 153 సార్. ఈరోజు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున మీరందరూ ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరడమైనది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మన కౌన్సిలర్ అన్నలు, అక్కలందరికీ నా యొక్క ధన్యవాదములు. Thank you sir.
Okay, thank you. ఇప్పుడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.